సత్తుపల్లి బాలుర పాఠశాలలో మండల స్థాయి సీఎం కప్ ఆటల పోటీలు నిర్వహించబడ్డాయి. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, ఆంట్రాటిక్ సంబంధిత సీనియర్స్, జూనియర్స్ జట్లు పాల్గొన్నాయి. గెలిచిన విజేతలకు అధికారులు బహుమతులు అందజేశారు. మండల ప్రత్యేకాధికారి సునీల్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు Dayanand, AMC chairman Doma Anand, MPDO Nageswararao, MEO Rajeswararao పాల్గొన్నారు.
నా పేరు హారిక, మాది కిష్టారం. మేము కిష్టారం హై స్కూల్ నుంచి గేమ్స్ ఆడటానికి వచ్చాం.
ఈ గేమ్స్ కండక్ట్ చేసినందుకు సీఎం గారికి ధన్యవాదాలు. ఈ గేమ్స్ ఆడటం వల్ల అందరూ యూనిటీగా ఉంటేనే గేమ్స్లో గెలుస్తామని మాకు అర్థమైంది.
స్టార్ట్ చేయనా?
యూనిటీగా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకున్నాము.
ఒకళ్ళైతే
ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ ఇట్లాంటి గేమ్స్ కండక్ట్ చేయడం వల్ల యూనిటీగా ఉంటే ఇన్స్పైరింగ్ అనేది వస్తుంది కొంచెం యూనిటీగా.
మళ్ళా మేమే ఇన్స్పైర్గా ఉంటాం. మాలో ఉన్న టాలెంట్ని కూడా బయట పెట్టేందుకు సీఎం గారు ప్రోత్సహిస్తున్నందుకు సీఎం గారికి మళ్ళీ ఒకసారి thanks చెప్పండి.
సీఎం గారు ప్రోత్సహించినందుకు.
మాలో ఉన్న టాలెంట్ని బయట పెట్టినందుకు సీఎం గారికి thank you.
నా పేరు రాజా నాయక్, మాది కిష్టాపురం. కిష్టాపురం నుంచి సత్తుపల్లి మా కబడ్డీ స్పోర్ట్ కోసం ఇక్కడికి వచ్చాము. కబడ్డీ ఆడి గెలిచినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలానే ఆడుతూ ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you CM sir.